మన పాత జ్ఞాపకాలన్నీ చిత్తలో ఉంటాయి, మెమరీ కార్డు లాగా. పాత జన్మలవన్నీ ఉంటాయి తలలో. మన నాడీ వ్యవస్థలో ఒక పవర్ ఎక్కువ నిబిడియా అనే గ్రంథి లేదా డొపమైన్ అనే గ్రంథి యాక్టివేట్ అయినప్పుడు తెలుస్తుంది. అదొక సైన్స్ అంతే. అక్కడ ఒక రసాయనిక సమ్మేళనం జరుగుతుంది. ఎలాగైతే మొబైల్లో మెమరీ కార్డును టచ్ చేస్తే వస్తాయి కదా, కంప్యూటర్లో కూడా వస్తాయి కదా, రీసైకిల్ బిన్ లోపలికి వెళ్ళి వెతికితే వస్తాయి కదా, గతంలో చెరిపేసినవన్నీ అక్కడ ఉంటాయి కదా. అదేవిధంగా మన తలలో కూడా ఒక రీసైకిల్ బిన్ ఉంటుంది. దాన్ని చిత్త అంటారు. అందులో మన పాత జ్ఞాపకాలు, చెడ్డ జ్ఞాపకాలు, మంచి జ్ఞాపకాలు, ఇళ్లలో గొడవలు, సుఖాలు, కష్టాలు, అన్ని జ్ఞాపకాలు ఉంటాయి. ఎన్నో జన్మలవి కూడా ఉంటాయి. అదే చిత్త. సో ఆ చిత్త ఎప్పుడైనా యాక్టివేట్ అయితే అది కలల రూపంలో వస్తాయి. ఒక రకమైన కలలు వస్తాయి. అక్కడ శరీరం నిద్రావస్థలో ఉంటుంది, మనసు మెలకువగా ఉంటుంది, ఆలోచనలు కూడా మెలకువగానే ఉంటాయి. ఇంద్రియాల సంపర్కం ఉండదు అంతగా. ఇంద్రియాల సంపర్కం ఉంటే ఈ రెండింటికి దాన్ని ఏమంటారంటే జాగృత అంటారు ఆ స్థితిని. నిద్రావస్థలో అన్నీ అచేతనంగా ఉంటాయి, మనసు ఉంటుంది, కానీ నిద్రావస్థలో ఉంటుంది, ఆలోచన ఉండదు. ఇది కలలు రావడానికి కారణం. మరికొన్ని ఊహాజనితం. మనం టీవీ చూసింది, పుస్తకాలు చదివింది, క్రియేటివిటీ మనసు భావిస్తుంటుంది. ఏనుగుపై ఊరేగుతున్నట్లు, పాములు వెంటపడినట్లు, డిస్నీకి వెళ్ళినప్పుడు భూతాల వేషాలు చూసినప్పుడు, దయ్యాల సినిమాలు చూసినప్పుడు రాత్రి అవే వస్తాయి. ఎవరో గొంతును పట్టుకున్నట్లు అనిపించడం, అంతకుముందు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటుంది. ఉదయం తిన్న ఆహారాన్ని పశువులు రాత్రివేళ నెమరు వేసుకున్న విధంగా మనసు నెమరు వేసుకుంటుంది. ఇది కల. కొంచెం నిజాలు ఉంటాయి, మరికొంచెం ఊహలు ఉంటాయి. అంతర్మనసు, బాహ్య మనసు. అంతర్మనసులో కొన్ని జరుగుతాయి, ఎందుకంటే అది క్లారిటీ ఉన్న మనసు. బాహ్య మనసు ప్రభావం అయ్యే మనసు. మరొకరితో మాట్లాడడం, మన తినే ఆహారం, మన ప్రవర్తన, మనం తిరిగేది, ఇవన్నీ మనసులో ఉంటాయి. మీరు ఎవరైనా మంచి వాళ్ళతో ఉంటే ఒక వారం మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అతడి ప్రభావం మీపై ఉంటుంది. మందు కొట్టేవాడితో, తిరిగేవాడితో, వాడితో ఒక వారం ఉంటే అతడి ప్రభావం కూడా మీపై ఉంటుంది. రిపల్షన్, అట్రాక్షన్ ఈ రెండే ఉన్నది సృష్టిలో. ఈ రెండింటినీ మించిన స్థితి ఒకటి ఉంది, అది సమాధి స్థితి. అక్కడ మనసు ఉండదు, ఆలోచన కూడా ఉండదు. సమాధి స్థితిలో హృదయ స్పందన కూడా నిలిచిపోయి ఉంటుంది, కానీ జీవం ఉంటుంది. దీనిని జీవ సమాధి అంటారు. ఆ సమాధి స్థితి మూడో స్థితి. దాన్ని విజ్ఞానంతో వెతికే ప్రయత్నం చేయలేము. తురియా అవస్థ అంటారు సమాధిని. దాన్ని దాటి వెళ్ళడం. జీవికి ఆ సామర్థ్యం ఉంది, ప్రతి జీవికి ఆ సామర్థ్యం ఉంటుంది. స్థితిని సమాధి స్థితి అంటారు.
ఆలోచన రహితమైన స్థితి, మనసు స్థితి, మనోలయ, అలాగే ఆలోచన స్థితి, లయమైన స్థితి, సమాధి స్థితి. ఇది మనసు మూడు అవస్థలను దాటిన నాలుగవ అవస్థ. దీనినే దత్తాత్రేయుడు చతురాస్థితి అన్నారు.